Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే pandumirapkai gongura roti pachadi అండి. పండు మిరపకాయలు దొరుకుతున్న సీజన్లో ఇలాంటి పచ్చడి చేసుకొని తింటే అన్నం మొత్తము మనము ఈ పచ్చడితోనే ఖాళీ చేస్తాం. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఇక్కడ ఒక పది వరకు పండు మిరపకాయలు అలాగే ఒక రెండు కట్టలు gonguraను తీసుకున్నాను. నేను gongura నార్మల్ gongura తీసుకున్నానండి, పుల్ల gongura కాకుండా ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇలా తీసేసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకొని పైన అంతా శుభ్రంగా తుడిచి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసి దీంట్లోకి పండు మిరపకాయలు తీసుకున్నాం కదా, వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేగినాయి అనుకోండి, వాటిలో నీరు శాతం తగ్గిపోయి మనకి ఎండిపోయినట్లు అవుతాయి. అందుకే రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అది కాస్త వేగిన తర్వాత మనం ముందుగా వలిచిపెట్టుకున్న ఈ gonguraని దీంట్లోకి వేసుకోండి. నేను ముందుగా చెప్పాను, నేను నార్మల్ gongura తీసుకున్నానండి, పుల్ల gongura తీసుకోలేదు. ఇలా gonguraను వేసేసుకొని మూత పెట్టకుండా దీనంతా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న తేమంతా పోవాలి, డ్రై డ్రైగా అవ్వాలండి. అప్పటి వరకు కూడా లో ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనంతా ఇలా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మధ్యలో దీంట్లోకి తగినంత చింతపండును వేసుకోవాలండి. నేను ఇక్కడ చింతపండు ఎక్కువ వేసాను, ఎందుకంటే నేను తీసుకున్నది పుల్ల gongura కాదు కదా, చప్పటి gongura కాబట్టి నాకు చింతపండు పట్టింది. ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నేను వేశాను. మీరు పుల్ల gongura తీసుకుంటే చూసి వేసుకోండి చింతపండు అన్న క్వాంటిటీ అన్నది. కానీ చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. పుల్ల gongura తీసుకున్నా కూడా మీరు దీంట్లోకి చింతపండు అన్నది యాడ్ చేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఆ gonguraను కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని దాన్ని శుభ్రంగా తుడిచేసుకొని దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పండు మిరపకాయలు అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని ఇలా పొట్టు తీసేసి వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ రోలు లేకపోతే సేమ్ ప్రాసెస్ని మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. సేమ్ మిక్సీ జార్లో కూడా మీరు ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. కాకపోతే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న gonguraను కూడా యాడ్ చేసుకోండి. కానీ మీకు రోలు ఉంటే మాత్రం మీ దగ్గర ఖచ్చితంగా రోట్లోనే మీరు రూరుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పును కూడా కలుపుకోండి. ఉప్పును కలిపేసుకొని మళ్ళీ చక్కగా దీన్ని ఇలా దంచుకోండి. ఈ పచ్చడి మనకి కాస్త కోర్స్ కోర్సుగా అక్కడక్కడ gongura పలుకులు, కొంచెం పండుమిరపకాయ పలుకులు తలుగుతుంటేనే నోటికి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా చక్కగా దీన్ని నూరేసుకోండి. పచ్చడిని రోట్లో ఇలా నూరుతున్నప్పుడే గుమగుమలాడిపోతూ నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి. అంత మంచి సువాసనగా ఉంది పచ్చడి. దీన్ని ఇలా తిన్నా కూడా బాగుంటుంది, కానీ తాలింపు వేసుకుంటే ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. అందుకనే నేను ఇక్కడ దీన్ని తాలింపు వేస్తున్నాను.
పోపు కోసము ఒక రెండున్నర స్పూన్ల వరకు నేను ఆయిల్ తీసుకున్నానండి. ఇట్లాంటి పచ్చళ్ళలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే పోపుకి టేస్ట్ అన్నది బాగుంటుంది. పోపు కోసం నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు ఇలా తొడియాలు తీయకుండా వేశాను. ఇలా వేసుకొని, ఎందుకంటే తొడియాలు తీసేస్తే దాంట్లో నుంచి విత్తనాలు బయటకు వస్తాయి, ఆ టేస్ట్ బాగోదు. ఇలా తొడియం తీయకుండా ఉంటే విత్తనాలు బయటికి రావు కాబట్టి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత ఒక పచ్చి దంచిన నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పచ్చడిని దీంట్లోకి కలిపేసుకోండి. పచ్చడి అంతా కూడా బాగా ఆయిల్లో కలిసేదాకా కలుపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక ముప్పావు స్పూను మెంతుల పొడి వేస్తున్నానండి. మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకొని ఆ ఫ్రై ఆ ఫ్రై చేసిన మెంతుల్ని మిక్సీ ఆడించి మనము దీంట్లోకి వేసుకోవాలి. నేను ఈ పొడిని ఆల్రెడీ చేసి పెట్టుకుంటాను, అందుకే మీకు నేను ఫ్రై చేయటం అది చూపించలేదండి. ఫ్రై చేసిన మెంతుల పొడి ఒక ముప్పావు స్పూను వరకు వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో ఒకటిన్నర నిమిషం లేకపోతే రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది మనకి చక్కగా బయట ఉన్నా కూడా ఒక నాలుగైదు రోజుల వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది. టేస్ట్ అంతే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలాగుందనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.